వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రాబోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మరి ఇప్పటికే క్యాబినెట్ సంబంధించి కొన్ని అంశాలపై అయితే రీసెంట్గా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరైనా చూడలేనట్లయితే చూడొచ్చు. జూన్ 19న అంటే ఈ నెల 19వ తేదీన మనకి కేబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఎవరైతే సూపర్ 6 పథకాలకి అర్హులై ఉన్నారో మరి వారందరూ కూడా ఈ యొక్క క్యాబినెట్లో మంచి అంశాలని ఖచ్చితంగా తీసుకురావాలని చర్చించి సరైన రీతిలో మా అందరికీ కూడా న్యాయం చేయాలని అయితే తెలియజేశారు. ఇకపోతే మరొక అప్డేట్ ఏంటంటే ఇప్పటికే మరి ఏపీ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో ఇక కూటమి ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. మరి తాజాగా ఉద్యోగులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఎదురుచూపులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెక్ పెట్టబోతుందన్నమాట. అసలు ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను మరింత బలోపేతం అయితే చేయడానికి కూటమి ప్రభుత్వం కీలక చర్యలు అయితే తీసుకుంటుంది. ఈ యొక్క క్రమంలో సచివాలయ ఉద్యోగుల నుంచి వచ్చిన ఓ ముఖ్యమైన డిమాండ్కు ప్రభుత్వం స్పందించే దిశగా ముందడుగైతే వేసింది. అయితే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో సంచలన మార్పులు అయితే తీసుకొచ్చింది. మరి తాజాగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మరి వీరందరికీ కూడా ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేసింది. సంబంధిత అధికారులతో చర్చలు అయితే పూర్తయినట్లు మరి తెలుస్తుంది. ఇందులో భాగంగా అయితే 2 రోజుల్లోనే ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు అయితే విడుదల చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈ క్యాబినెట్ సమావేశానికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ కూడా తర్వాత రాబోతున్నాయి. మరి పూర్తి స్థాయిలో బదిలీల ప్రక్రియ ప్రారంభమైతే కానుంది. ఇప్పటికే ప్రభుత్వం దీనిపై ప్రత్యేక శ్రద్ధ కూడా తీసుకుంటున్నట్లు మనకు తెలుస్తుంది.